హలో అండి, welcome back to Veda Collections. ఈరోజు వచ్చేసాం మనకి మంచి బడ్జెట్ రేంజ్లో మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మొత్తం కూడా కంప్లీట్ హెవీ వర్క్ బ్లౌజెస్, అది కూడా చాలా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో నేను ఈరోజు మీకు ఇవ్వబోతున్నా అండి. బుకింగ్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. సేమ్ నెంబర్కి వాట్సాప్ అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి blouse స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది, సేమ్ డే ట్రాకింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ప్రీపేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఒకసారి గమనించండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీ దాకా రావాలి అనుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్టయితే మీ దాకా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మంచి కలర్ వచ్చేసి మంచి maroon colour and neck neck part వచ్చేసి మనకి ఈ విధంగా నెక్ పార్ట్ వస్తుందండి. మొత్తం కూడా completely bead and stone work తో. అండ్ నెక్ డీప్ వచ్చేసి ten to eleven inches neck deep వస్తుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అండ్ హ్యాండ్ డిజైన్ చూసుకున్నట్లయితే మనకి మంచి బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజైన్ తో, ట్రీ డిజైన్ తో కంప్లీట్లీ స్టిచ్డ్ అండి. అన్నీ కూడా స్టిచ్, కంప్లీట్లీ స్టిచ్డ్ అండి, అంటించినవి కాదు, స్టిచ్ చేసినవే. క్లియర్ గా చూసుకొని ఎయిటీ సెంటీమీటర్స్ అండి. విని కంప్లీట్ గా వీడియో విని నచ్చితేనే బుక్ చేసుకోండి. Eighty centimetres and one metre కావాలి అనుకున్న వాళ్ళు ఫ్రంట్ పార్ట్ లో సేమ్ ప్లెయిన్ క్లాత్ తీసుకొని అటాచ్ చేసుకుంటే వన్ మీటర్ అవుతుంది. ప్రైస్ వింటే చాలా చాలా షాకింగ్ ప్రైస్ అండి. థౌజండ్ అబవ్ ఉండేది ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. Completely clearance sale, only three ninety nine. Shipping అనేది అడిషనల్ గా ఉంటుందండి. All over India single piece కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుంది. ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్లో ఇంత మంచి బ్లౌజెస్ అండి. కంప్లీట్లీ ప్యూర్ హాఫ్ పట్టు, చాలా చాలా క్వాలిటీ మెటీరియల్, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ దీనికి వైన్ కలర్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా గ్రాండ్ గా నెక్ డిజైన్ అయితే వస్తుంది. గ్రాండ్ గా నెక్ డిజైన్ అయితే వస్తుందండి. మొత్తం కూడా ten ten to eleven inches neck వస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అండ్ హ్యాండ్ డిజైన్ చూసుకున్నట్టయితే డబుల్ పికాక్ ప్యాటర్న్ లో మొత్తం కూడా బీడ్స్ అండ్ కట్దానా బుటీస్ తో మనకి హైలైట్ అయింది. కంప్లీట్లీ స్టిచ్డ్ ప్యాటర్న్ అండి. చూడండి, అంతా కూడా వర్క్ స్టిచ్ చేపించింది, అతికిచ్చింది కాదు. Only three ninety nine rupees మాత్రమే. ఇది వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ పైన ఇందాక డిజైన్ కి ఈ డిజైన్ కి చాలా తేడా ఉందండి. నేను వేరియేషన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ten to eleven inches neck deep, front part. Hand design చూడండి, ఇందాక చూపించిన దానిలో ఇలా సర్కిల్ ప్యాటర్న్ లేదు. ఇది వచ్చేసి మనకి పైన డిజైన్ చాలా చాలా బాగుంటుంది. అంతా కూడా స్టిచ్ చేపించినది. Only three double nine, shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మజంతా పింక్ ఆర్ పళ్ళపొడి షేడ్ అండి. నెక్ డీప్ వచ్చేసి టెన్ టు లెవెన్ ఇంచెస్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అండ్ హ్యాండ్ డిజైన్ వచ్చేసి డబుల్ పికాక్ ప్యాటర్న్ లో రెండు పికాక్స్ ఉన్నట్టు వస్తుంది. కింద వచ్చేసి మొత్తం ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది. చాలా చాలా గ్రాండ్ గా ఉంటుంది. Completely stitched pattern. Only three ninety nine rupees మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. ఎయిటీ సెంటీమీటర్స్ అండి, వన్ మీటర్ కాదు. దీన్ని పర్చేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి నెక్ డీప్ వస్తుంది, ten inches eleven inches and front part. And ఇది వచ్చేసి మెరూన్ కలర్ లో ఇంకొక డిజైన్ డబుల్ పీకాక్ ప్యాటర్న్ లో వస్తుంది. ఓన్లీ నేను ఇప్పుడు ఏవైతే పీసెస్ చూపిస్తున్నానో ఆ పీసెస్ మాత్రమే రెడీ టు షిప్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా గ్రాబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళపొడి shade and neck neck deep వచ్చేసి టెన్ టు లెవెన్ ఇంచెస్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి హ్యాండ్ డిజైన్. హ్యాండ్ డిజైన్ లో కూడా మనకి ఏ డిజైన్ కా డిజైన్ అన్ని కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి peacock pattern only three ninety nine rupees లో అవైలబుల్ గా ఉందండి. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అండి. Five ninety nine rupees plus shipping పడుతుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా వన్ మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ నెక్ డిజైన్ కూడా చూసుకోండి. నెక్ డిజైన్ వచ్చేసి ten to eleven inches neck design వస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ డిజైన్ మొత్తం కూడా చల్ల వర్క్ టైప్ వస్తుంది. అండ్ మొత్తం కూడా ఆల్ ఓవర్ మొత్తం కూడా స్టిచ్ చేపించింది. Only five ninety nine shipping అనేది అడిషనల్ గా ఉంటుంది. ఫైవ్ నైన్టీ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా గ్రాబ్ చేసుకోండి. దీని డిజైన్ కూడా మనకి మంచి వైన్ షేడ్ వస్తుంది. Neck design and front part and hand design వచ్చేసి మనకి ఈ విధంగా హ్యాండ్ డిజైన్ అవుతుంది. ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా గ్రాబ్ చేసుకోండి. మంచి royal blue colour, back neck వచ్చేసి మనకి ఈ విధంగా బ్యాక్ నెక్ వస్తుంది. అండ్ హ్యాండ్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ బ్యాక్ కూడా చూసుకోండి, మొత్తం స్టిచ్ చేపించింది. ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మొత్తం కూడా కనకాంబరం షేడ్. బ్యాక్ నెక్ చూసుకోండి అసలు ఎంత గ్రాండ్గా ఉందో బ్యాక్ నెక్ వచ్చేసి. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఈ విధంగా మనకి హ్యాండ్ డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్గా గ్రాబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి back neck golden yellow and front part వచ్చేసి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి beautiful star design or floral design తో బ్యాక్ హ్యాండ్ డిజైన్ అయితే ఇచ్చాము. ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ అంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉన్నాయి. ఏదైతే చూపిస్తున్నానో ఆ పీసెస్ మాత్రమే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఇంకా అడిషనల్ పీసెస్ లేవు. అందుకని ఈ రోజు ఈ వీడియోలో క్లియరెన్స్ పెట్టేస్తున్నాను. మొత్తం violet shade and hand design వచ్చేసి మనకి ఈ విధంగా హ్యాండ్ డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ లో అవైలబుల్ గా ఉందండి. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇమీడియట్ గా గ్రాబ్ చేసుకోవచ్చు. Thank you for watching.